అమెరికా అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఇవాళ మధ్యాహ్నం పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. దీనికోసం కుటుంబ సమేతంగా ఆయన ఫ్లోరిడా నుంచి వాషింగ్టన్ కు సైనిక విమానంలో చేరుకున్నారు. నాలుగేళ్ల క్రితం అధికార మార్పిడి సమయంలో క్యాపిటల్ భవంతిపై తన మద్దతుదారులు చేసిన హంగామా నడుమ శ్వేత సౌధాన్ని వీడారు ట్రంప్. ఈసారి ప్రపంచ దేశాల ప్రముఖులు హాజరు కాబోతున్న ప్రమాణ వేడుకకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. విపరీతమైన చలి కారణంగా వేడుకను ఆరుబయట కాకుండా క్యాపిటల్ భవంతి లోపలే నిర్వహించనున్నారు. అధికార పగ్గాలు చేపట్టిన మొదటి రోజే తన ముద్ర స్పష్టంగా కనిపించాలని ట్రంప్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ మేరకు సుమారు వంద కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేసేలా ఆయన బృందం రంగం సిద్ధం చేసింది. ఎన్నికల వాగ్దానాల మేరకు ఇవి జారీ అవుతాయని ఆయన సన్నిహితులు స్పష్టం చేశారు. అమెరికా దక్షిణ సరిహద్దులు మూసివేయడం, అక్రమ వలసదారులకు అడ్డుకట్ట వేసి వెనక్కి పంపించడం, ట్రాన్స్జెండర్ల హక్కుల కాలరాయడం, చమురు వెలికితీత పెంచడం, ఇక అదేవిధంగా క్యాపిటల్ భవంతి వద్ద రగడకు సంబంధించిన దోషులుగా తేలిన సుమారు పదిహేను వందల మందికి క్షమాభిక్ష ప్రసాదించడం వంటి వాటిని తొలి రోజే మొదలు పెట్టాలని ట్రంప్ పట్టుదలతో ఉన్నారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ త్వరలో చైనాతో పాటు భారత్లో పర్యటించనున్నట్లు తెలుస్తుంది. తన సలహాదారులతో దీనిపై చర్చలు జరిపినట్లు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. మరికొద్ది నెలల్లో వైట్ హౌస్ లో జరిగే ప్రభుత్వ అధినేతల సమావేశానికి భారత ప్రధాని మోదీని ట్రంప్ ఆహ్వానించే అవకాశం ఉంది. ఆ ప్రకారం ఆయన భారత్లో పర్యటిస్తారు. ట్రంప్ ప్రమాణం చేసే వేడుకకు చైనా తరపున ఉపాధ్యక్షుడు హన్ జింగ్ హాజరవుతారు. చైనా ఇలా పంపడం ఇదే తొలిసారి. విదేశీ నేతల ప్రమాణ వేడుకకు ఎన్నడూ హాజరు కాని జిన్పింగ్ తన బదులు ఉపాధ్యక్షుడిని పంపిస్తున్నారు.